హ్యాపీ అవర్స్, అందరికీ నమస్కారం. మరి మీకు ఒక ఈవెంట్ చూపిస్తాను ఇప్పుడు చూడండి.
ఏం జరుగుతుందా అని చూస్తున్నారా? మా ఇంటి ఆడపిల్లకి కాళ్ళకు పసుపు రాస్తున్నారండి. అంటే మా ఇంటి ఆడబిడ్డ కాబట్టి వాళ్ళ మరదలు కాళ్ళకు పసుపు రాస్తున్నారు. సందర్భం ఏంటి అంటే కార్తీక మాసం కదండి. కార్తీక మాసంలో ఆడపిల్ల చేతితో భోజనం తింటే శుభం కలుగుతుందని చెప్పి, బంధం కూడా గట్టిపడుతుందని చెప్పి మరి ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మరి మన ఇంటి ఆడపిల్ల ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటే మనం కూడా ఎప్పుడు శుభంగా ఉంటుంది. మనకు కూడా మన ఇంటిల్లి పాడు కూడా ఎప్పుడు శుభంగా ఉంటాం. అందుకని చెప్పి మరి ఆడపిల్ల వచ్చినప్పుడు పసుపు కుంకుమ తీసుకెళ్తూ ఉంటారు పుట్టింటి దగ్గర నుంచి. మరి కార్తీక మాసం కాబట్టి మేము అక్కాయికి చీర, స్వీట్సు, కొబ్బరి బొండం, పూలు, పసుపు కుంకుమ, మా తోచినంత డబ్బులు ఇచ్చాము. మరి మా ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కాయి వస్తే మాకు సందడి సందడి ఉంటుంది, అందరూ కూడా హ్యాపీగా ఉంటాము. మా అక్కాయి వచ్చిందంటే ఇంటిల్లి పాది కూడా మొత్తం సంతోషంగా ఉంటాం మేము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు చేసుకుంటుంటే మాకు కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. మరి ఆ పసుపు కుంకుమ దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకొని అక్కాయి తీసుకెళ్ళింది. అట్లా ఆమె చేతితో మాకు స్వీట్స్ పెట్టింది. మేము కూడా ఆమెకు స్వీట్స్ తినిపించాము. మళ్ళీ ఎప్పుడు వస్తుంది ఇట్లాంటి ఈవెంట్స్, అందరం ఎప్పుడు కలుస్తామని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాం మేము. ఫ్రెండ్స్, మీకు కూడా ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.